హలో అండి, DSCకి యూస్ఫుల్ అయ్యే నెంబర్ సిస్టంలో కొన్ని ప్రాబ్లమ్స్ నేర్చుకున్నాం కదా. సో ఈ వీడియోలో వచ్చేసి నెంబర్ సిస్టంలో మరికొన్ని ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ DSCకి యూజ్ అయ్యేవి నేర్చుకుందాం. ఈ వీడియోలో కారణాంకాల మొత్తం ఎంత అనే దాని గురించి నేర్చుకుందాం. ఇక్కడ 61 కారణాంకాల మొత్తం ఎంత అని అడిగారండి క్వశ్చన్. 61 కారణాంకాల మొత్తం ఎంత అని అడిగారు, మొత్తం అని అడిగారు. సో ఇక్కడ వచ్చేసి మనం ఫస్ట్ 60కి కారణాంకాలు అనేవి కట్టుకోవాలి. సో ప్రధాన కారణాంకాలు అనేవి కట్టాలి. మరి నాన్ మ్యాథ్స్ వాళ్ళకి ప్రధాన కారణాంకాలు అంటే తెలుసా? తెలిస్తే ఓకే. తెలియని వారికి ఏంటంటే ఒకటి మరియు దానికదే సంఖ్య కారణాంకంగా ఉన్న సంఖ్యను ప్రధాన కారణాంకం అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ 2 ఉంది, ఒక్క రెండ్ల రెండు అండ్ రెండు ఒకట్ల రెండు, అంతే. ఇంకా ఏమన్నా టేబుల్లో పోయిద్దా? పోదు. సో ఒకటి మరియు దానికదే సంఖ్య కారణాంకంగా వస్తే ఆ సంఖ్యను ప్రధాన కారణాంకం అని అంటాము. కాబట్టి 2 ముప్పైల 60, 2 పదిహేనుల 30, 3 ఐదుల 15, 5 ఒకట్ల 5. సో ఈ విధంగా రాసిన తర్వాత ఇప్పుడు 60కి ప్రధాన కారణాంకాలు అనేవి ఇవి. సో ఇక్కడ ఎన్నిసార్లు 2 వచ్చింది? 2 టైమ్స్ వచ్చింది, అందుకనే 2 స్క్వేర్ అని రాసా. అండ్ అలాగే 3 ఎన్నిసార్లు? ఒకసారి, సో 3 1. అండ్ 5 కూడా ఒకసారి కాబట్టి 3 పవర్ 5. సో ఈ విధంగా రాసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే 2 స్క్వేర్ ప్లస్ తగ్గించుకుంటూ రావాలి, 2 పవర్ 1 ప్లస్ 2 పవర్ 0 అంటే ఇక్కడ 0 వచ్చే వరకు దాన్ని రాయాలి. 61 కారణాంకాలు 2 స్క్వేర్ 3 పవర్ 1 5 పవర్ 1 అయినప్పుడు 61 కారణాంకాలు ఇవి కూడా ఉంటాయి కదా. 2 స్క్వేర్లో 2 పవర్ 1 ఉంటుంది అండ్ 2 పవర్ 0 కూడా ఉంటుంది. సో ఈ విధంగా 61 కారణాంకాలను 2 పవర్ 0 వచ్చే వరకు ఇలాగ రాసుకోవాలి. అండ్ అలాగే 3 పవర్ 1 ప్లస్ 3 పవర్ 0 అండ్ అలాగే 5 పవర్ 1 ప్లస్ 5 పవర్ 0 ఇలాగా 0 వచ్చే వరకు రాసుకోవాలి. అండ్ నెక్స్ట్ తర్వాత స్టెప్ 2 స్క్వేర్ అంటే 4 అండ్ 2 పవర్ 1 అంటే 2 అండ్ 2 పవర్ 0 అంటే దేనికైనా పవర్ 0 ఉంటే దాని వాల్యూ 1 అని అర్థం. ఓకేనా? సో ఇక్కడ 1 అండ్ 3 పవర్ 1 అంటే 3, 3 పవర్ 0 అంటే 1 అండ్ 5 పవర్ 1 అంటే 5, 5 ప్లస్ 5 పవర్ 0 అంటే 1 వాల్యూ. సో ఇక్కడ ఈ వాల్యూస్ని ప్లస్ చేద్దాం. 4 ప్లస్ 1 5 ప్లస్ 2 6 7 into 3 plus 1 4 into 5 plus 1 6. So multiply చేయండి, 168. ఈ విధంగా కారణాంకాలు మొత్తం ఎంత అని అడిగినప్పుడు ప్రధాన కారణాంకాలు అనేవి ఆ నెంబర్కి కట్టిన తర్వాత అవి ఎన్ని ఉన్నాయో వేసుకొని 0 వరకు రాసి అండ్ వాటిని ప్లస్ చేసి మల్టిప్లై చేయాలి. వన్ మోర్ ఎగ్జాంపుల్ చూద్దాం. 270కి మొత్తం కారణాంకాలు అడిగారు. సో దీనికి మరలా ప్రధాన సంఖ్యలు కట్టాలి.
3 90ల 270 అండ్ 3 30ల 3 పదుల 2 ఐదుల 5 ఒకట్ల. సో ప్రధాన కారణాంకాలు కట్టిన తర్వాత 3 ఎన్నిసార్లు ఉంది? 3 సార్లు. అండ్ 2 ఒక్కసారి, 5 ఒక్కసారి. ఇప్పుడు దీనికి ఏం చేయాలి? ఒక్కొక్కటి తగ్గించుకుంటూ రావాలి. Plus 3 power 2 plus 3 power 1 plus 3 power 0, 2 1 2 power 0, 5 1 5 power 0. So ఈ విధంగా రాసుకున్న తర్వాత 3 క్యూబ్ అంటే 27, 3 స్క్వేర్ 9, 3 పవర్ 1 అంటే 3, 3 పవర్ 0 అంటే 1, అండ్ 2 పవర్ 1 అంటే 2, 2 పవర్ 0 అంటే 1, 5 పవర్ 1 అంటే 5, 5 పవర్ 0 అంటే 1. ప్లస్ చేయండి. ఇక్కడ ప్లస్ చేస్తే 27, 28, 31 and 9 40 into 3 into 6. So ఓవరాల్గా మనం మల్టిప్లై చేస్తే 720 అనేది ఆన్సర్. సో కారణాంకాల మొత్తం అంటే ప్రధాన కారణాంకాలు కట్టి ఆ నెంబర్కి అండ్ అవి ఎన్నెన్నిసార్లు వచ్చాయి అని వేసుకొని 0 వరకు రాసి అండ్ వాటిని ఇక్కడ మల్టిప్లై చేసి ప్లస్ చేసి ఇంటూ చేస్తే మొత్తం కారణాంకాలు అనేవి వస్తాయి. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం, 120 యొక్క సరి కారణాంకాలు మొత్తం. ఇక్కడ మనం ఇప్పటి వరకు కారణాంకాల మొత్తం అన్నప్పుడు
ప్రధాన కారణాంకాలు కట్టిన తర్వాత వాటి యొక్క మొత్తం వాల్యూని చేసాము.
మరి ఇప్పుడు ఇక్కడ మనల్ని సరి కారణాంకాలు అని అడుగుతున్నారు, ఓన్లీ ఈవెన్ నెంబర్స్ అడుగుతున్నారు. సో 120కి ఏది ఇచ్చినా కూడా ప్రధాన కారణాంకాలు ముందు కట్టాలి. సో 2 అరవైల, 2 ముప్పైల, 2 పదిహేనుల, 3 ఐదుల, 5 ఒకట్ల. సో ఇది ప్రధాన కారణాంకాలు. ఇవి ఎలా రాయాలి? సేమ్ ఇంతకు ముందులాగే 2 క్యూబ్ 3 సార్లు వచ్చింది and 3 power 1 and 5 power 1. Same as it ఈస్గా చేద్దాం. 2 క్యూబ్ తర్వాత ఏం రాయాలి? 2 స్క్వేర్ 2 పవర్ 1. బట్ ఇక్కడ 0 అనేది రాయకూడదు. ఓకే, 3 పవర్ 1. బట్ రిమైనింగ్ వాటిలలో రాయొచ్చు, బట్ 2లో మాత్రమే రాయకూడదు. ఎందుకంటే చెప్తా.
సో ఇట్లా రాశారు కదా. ఇప్పుడు సరి అడుగుతారు, కొన్నిసార్లు బేసి అడుగుతారు. ఒక నెంబర్ ఇచ్చి సరి కారణాంకాల మొత్తం లేకపోతే బేసి కారణాంకాల మొత్తం అని అడుగుతారు. సో సరి ఇచ్చినా బేసి ఇచ్చినా మనం మార్పు చేయాల్సింది 2 పవర్ 0లో మాత్రమే. సో ఈ విధంగా సరి సంఖ్యలు అని అడిగినప్పుడు 2 పవర్ 0 అనేది రాయకూడదు. ఓకేనా? ఎందుకు రాయకూడదు అంటే 2 పవర్ 0 యొక్క వాల్యూ 1 అయినప్పుడు 1 3తో మల్టిప్లై చేస్తే 3 వస్తుంది. అండ్ 1 ఇక్కడ 3 పవర్ 1 అంటే వాల్యూ ఎంత? 1. 1 1 జా 1, 1 5 జా 5, 1 1 జా 1. సో ఇక్కడ మనకి బేసి సంఖ్యలు వస్తున్న కారణంగా 2 పవర్ 0 అనేది రాయకూడదు. మరి వీటిని ఎందుకు రాయొచ్చు అంటే 2 పవర్ 1 అంటే ఎంత? 2. 2 3 జా 6. ఓకే, 2 3 జా 6, 2 5 జా 10. అంటే ఇవి ఈవెన్ నెంబర్సా ఆడ్ నెంబర్సా? Even numbers. So రాయొచ్చా రాయకూడదా? రాయొచ్చు. ఓకేనా? బట్ 2 పవర్ 0 మాత్రం సరి అడిగినప్పుడు రాయకూడదు, ఎందుకంటే మనకి ఇక్కడ బేసి సంఖ్యలు వస్తున్నాయి. ఇప్పుడు చూడండి, రిమైనింగ్ ప్రాసెస్ మొత్తం యాజ్ it ఈస్గా. 2 పవర్ క్యూబ్ అంటే 8, 4 అండ్ 2 అండ్ ఇదే విధంగా 3, 1 అండ్ 5, 1. సో అర్థమైంది కదా, మనల్ని సరి అడిగినప్పుడు 2 పవర్ 0 వాల్యూ 1 కాబట్టి 1తో మనం పక్కనున్న నెంబర్స్ని మల్టిప్లై చేస్తే బేసి సంఖ్యలు వస్తాయి కారణంగా మనం ఆ 2 పవర్ 0 అనేది రాయకూడదు. సో 2 పవర్ 0ని వదిలేసి 2 పవర్ 1 వరకు రాయాలి. అది ఎప్పుడు సరి సంఖ్య అడిగినప్పుడు మాత్రమే. ఇప్పుడు ప్లస్ చేయండి, 14 into 4 into 6, so 336. ఇది సరి సంఖ్య మొత్తం అని అడిగినప్పుడు. సో ఇదే విధంగా ఇంకో ప్రాబ్లం చూద్దాం. 180 యొక్క సరి కారణాంకాల మొత్తం అని అడిగారు. సో ఇక్కడ కూడా 180కి ప్రధాన కారణాంకాలు కట్టాలి. సో 2 90s, 3 30s, 3 tens, 2 fives, 5 ones. ఇప్పుడు ఇవి రాద్దాం. 2 ఎన్నిసార్లు వచ్చింది? 2 టైమ్స్. అండ్ అలాగే 3 2 times and 5 1 time. ఇప్పుడు సరికారణాంకాల మొత్తం అని అడిగినప్పుడు ఏం చేయాలి? రూల్ మనం 2 పవర్ 0 అనేది రాయకూడదు. ఎందుకు రాయకూడదు అంటే దానికి బేసి సంఖ్యలు వస్తున్న కారణంగా 2 పవర్ 0 అనేది రాయకూడదు. మరి ఏ విధంగా రాయాలి? 2 square plus 2 power 1 అంతే. And next 3 square 3 power 1 3 power 0, 5 1 plus 5 0. రిమైనింగ్లో మార్పు అనేది ఉండదు. ఓకే, ఇప్పుడు 4 2 9 3 1 5 1 6 into 9 10 13 into 6 468 ఈ విధంగా రాయాలి. ఓకేనా?
ఇప్పటి వరకు మనం సరి కారణాంకాలకు ఏం రూలో చూసాము.
ఇప్పుడు బేసి నెంబర్ ఇస్తే ఎలా రాయాలో చూద్దాం. 100 యొక్క బేసి కారణాంకాల మొత్తం అని అడిగారు. ఇలా అడిగినప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా ప్రైమ్ నెంబర్స్ అనేవి కట్టాలి. 2 50s, 2 25 and 5 5s, 5 1s. So 2 square into 5 square ఇలా వచ్చింది. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇంతకుముందు 2 పవర్ 0 పెడితే బేసి సంఖ్యలు వస్తున్న కారణంగా 2 పవర్ 0ని వదిలేసి సరి సంఖ్యలు ఏవైతే వస్తాయో సరి సంఖ్యలు అడిగారు కాబట్టి అవి రాసుకున్నాం. మరి ఇప్పుడు మనల్ని బేసి సంఖ్యలు అడిగినప్పుడు సరి సంఖ్యలు వచ్చే కారణాంకాలు రాస్తామా? రాయకూడదు. 2 పవర్ స్క్వేర్ అన్నప్పుడు మనం పక్కన నెంబర్స్ తోటి మల్టిప్లై చేస్తే మనకి సరి సంఖ్యలు వస్తాయి. సో ఆ విధంగా రాకూడదు కాబట్టి మనం ఓన్లీ 2 పవర్ 0నే తీసుకోవాలి. ఓకేనా? రిమైనింగ్ 5 స్క్వేర్ ప్లస్ 5 1 ప్లస్ 5 0 వీటిలో మాత్రం ఏ మార్పు ఉండదు. ఓకే, ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు 2 పవర్ 1 అంటే 1 25 5 1 1 ఇంటూ 31 అంటే 31. 2 పవర్ 0 వచ్చినప్పుడు మనకి బేసి సంఖ్యలు వస్తాయి కారణంగా బేసి సంఖ్యలు అడిగినప్పుడు ఆ 2 పవర్ 0నే తీసుకోవాలి. రిమైనింగ్ మనం తీసుకోకూడదు. అంటే 2 పవర్ స్క్వేర్ 2 పవర్ 1 అనేవి తీసుకోకూడదు. ఓకే, ఇవి సరి సంఖ్యలు మాత్రమే తీసుకోవాలి, ఎందుకంటే సరి సంఖ్యలు వస్తాయి కారణంగా.
క్లియర్గా అర్థమైంది అని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే ఒక్కసారి రివైండ్ చేసి మరలా వినండి, కంపల్సరీ అర్థమైంది.
ఇప్పుడు ఇంకో ప్రాబ్లం చూద్దాం. 225 యొక్క బేసి కారణాంకాల మొత్తం అని అడిగారు. సో ఈ విధంగా అడిగినప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ ప్రధాన కారణాంకాలు 5 25 5 5 5 1. సో ఇట్లా వచ్చినప్పుడు 3 3 ఎన్నిసార్లు, సారీ ఇక్కడ 3 అండి, 3 1 3 25 అంతే, 3 స్క్వేర్ 5 స్క్వేర్. ఇప్పుడు ఇక్కడ 2 ఉందా? లేదు. సో 2 ఉంటేనే మనం 2 పవర్ 0ని తీసుకోవాలి. 2 ఇవ్వనప్పుడు దాని గురించి అవసరం లేదు. సో యాజ్ it ఈజ్గా ఇంతకు ముందు చేసినట్టే చేస్తాము.
9 3 1 25, ఇక్కడ 5, ఇక్కడ 1, 13 into 25 26 31, 403. ఇది ఆన్సర్. ఓకేనా? బేసి సంఖ్యలో 2 లేకపోతే ప్రాబ్లమే లేదు, ఉంటే మాత్రం 2 పవర్ 0నే తీసుకోవాలి. లేకపోతే సరి సంఖ్య అడిగినప్పుడు 2 పవర్ 0కి బేస్ సంఖ్యలు వస్తాయి కాబట్టి దాన్ని వదిలేసి రిమైనింగ్ నెంబర్స్ని తీసుకోవాలి. సో ఈ విధంగా కారణాంకాల పైన సమస్యలు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.